పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినే రెసిపీ చూపిస్తాను. కూల్ కూల్గా ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది. ఇంకెందుకు రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని పాలు పోసుకోవాలి. చిక్కగా ఉండే పాలు తీసుకోవాలి. దీనికి ప్యాకెట్ పాలు అయినా పర్వాలేదు. ప్యాకెట్ పాలు కాకుండా చిక్కగా ఉండే పాలు, గేదె పాలే తీసుకున్నాను. వీటిలో నుండి కొన్ని పాలు ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ ఇందులో మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వేయబోయే కీ ఇంగ్రీడియంట్ ఇది. మనం బజార్లో ఐస్ క్రీమ్ పార్లర్లో తింటూ ఉంటాం కదా, స్మూత్ స్ట్రక్చర్తో ఐస్ క్రీము, ఇవే కలుపుతారు, అందువల్లే స్మూత్గా ఉంటుంది. సిఎంసి జిఎంఎస్ పౌడరు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. G M S powder one teaspoon వేసుకోవాలి. ఇది పలుకుల్లా ఉంటుంది అనమాట. C M C powder half teaspoon వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ స్పూన్స్ చూపిస్తున్నాను నేను, అంటే డిఫరెన్స్ ఉంటుంది కదా, అంటే సమానంగా వేసుకోకూడదు. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. చిక్కగా అనిపిస్తే కొంచెం పాలు పోసుకోవచ్చు. ఒక పక్క పాలు మరుగుతున్నాయి, ఒకసారి కలుపుకుని ముందుగా కలిపెట్టుకున్నాం కదా కార్న్ఫ్లవర్ మిక్సర్ ఇందులో వేసేసుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి, దగ్గరుండే కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం హీట్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఒక కప్ పంచదార, పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పంచదార అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం చిక్కగా అవుతుంది. అటువంటి టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒకసారి బీట్ చేస్తున్నాను, ఏమైనా లమ్స్ ఉంటే పోతాయి. బీట్ చేసేటప్పుడు ఇది కొంచెం అంటే మరీ లిక్విడ్గా కాకుండా అలాగని థిక్గా కాకుండా నార్మల్గా ఉంటుంది. ఒక్క పది నిమిషాలు క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు చేసుకున్న తర్వాత దీన్ని ఒక బాక్స్లో పోసేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఉంచుకున్నామంటే గడ్డ కడతాకి రెడీ అవుతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా పీసెస్ పీసెస్ కింద చేసుకోవాలి. ఇది బాగా ఐస్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఈ స్ట్రక్చరే మనకి కావాలి. మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి, బీట్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా. ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే పాల మీద మీగడ తీసుకోవచ్చు. నేను పాల మీద మీగడే తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నది. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒక టెన్ మినిట్స్ పెడితే గడ్డ కడుతుంది కదా. ఇది కూడా బాగా కూల్గా ఉండాలి, లిక్విడ్గా అయితే ఉండకూడదు. ఇవి రెండు ఒకసారి కలిపేసుకుని బీట్ చేసుకోవాలి. స్టార్టింగ్ కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ చేసుకోవాలి. స్టార్టింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది, ఐస్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది చూడండి. కంటిన్యూగా ఒక టెన్ మినిట్స్ వరకు చేసుకోవచ్చు. ఫైనల్గా ఒక half teaspoon vanilla essence వేసుకోవాలి. దీనిలో ఫ్లేవర్ ఏది వేస్తే అదే ఫ్లేవర్ మనకి ఐస్ క్రీమ్ తయారవుద్ది. చూడండి, ముందు వేసిన క్వాంటిటీ హాఫ్ వరకు వేసాం కదా, ఇప్పుడు పై వరకు వచ్చేస్తుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. ఫైనల్గా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, పోస్తుంటే తెలుస్తుంది కదా. దీన్ని డీప్ ఫ్రీజర్లో పెట్టుకుని సిక్స్ అవర్స్ అంటే మార్నింగ్ వరకు ఉంచాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బాల్.
క్రీమీగా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు వెనిలా ఐస్ క్రీమ్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్ రెసిపీస్లో ఇది ఒకటి కదా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. Thank you, thanks for watching. Bye bye.